హిందీలో పెట్టాడండి పోస్టర్ కొత్తగా అన్న. ఇప్పటి వరకు మనోడు తెలుగులో పెట్టేవాడు, ఇంగ్లీష్లో ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ఈ మధ్య. ఇక్కడ పోస్టర్ ఏకంగా హిందీలో పెట్టాడు. నాకు వచ్చి రాని హిందీతో చదువుతాను, జాగ్రత్తగా వినండి. वो मुझसे मेरे धर्म के बारे में पूछते हैं, मानवता मेरे धर्म है। वाईएसआर कांग्रेस पार्टी को अध्यक्ष YS Jagan है। जगन साहब, जगन भैया, तुम्हारी मतों मानवत्व नहीं है, मनी माइंड है। तुम्हारी पूरा माइंड మనీ మైండ్ है, నాట్ మానవత నహీ है, మానవత నహీ. అది హిందీ వాళ్ళకి అర్థం అవటానికి అండి, ఇప్పుడు తెలుగు వాళ్ళకి కూడా చెప్తాను. ఈయన మతం అడుగుతున్నారటండి, ఈయన మతం మానవత్వం అట. అంటే మతంలోనూ మా ఉంది, మానవత్వంలోనూ మా ఉందని కలిపాడండి దాన్ని. ఆ మతానికి అర్థం తెలియదు, మానవత్వానికి అర్థం తెలియదు ఆయనకి. ఎందుకంటే అన్న జగనన్న, మతం మానవత్వం అన్నావు కదా, మానవత్వం అంటే ఏంటంటే మనకి ఎవడో ముక్కు ముఖం తెలియనోడు కూడా ఏదైనా కష్టంలో ఉన్నాడంటే సాయం చేయటం. ఒక చిన్న చీమ కూడా బాధపడుతుంది అన్నప్పుడు, లేదా అది ఏదైనా ప్రమాదంలో ఉందంటే చీమను కూడా కాపాడడం, పశుపక్షాదుల గురించి ఆలోచించటం, వృక్షాల గురించి ఆలోచించటం, ప్రాణం ఉన్న ప్రతి దాని మీద ప్రేమ చూపించటం మానవత్వం. అయ్యి బాబాయ్ చాలా పెద్ద పదం అన్న బాబు, దాని అర్థం కూడా తెలియదు నీకు. అంత గొప్ప అర్థం ఉందా మానవత్వం అనే దాంట్లో? మనిషికి మాత్రమే ఉన్నది ప్రేమ చూపించటం అనేది. కానీ నువ్వేం చేస్తావన్నా? బాబాయ్ సంగతి ఏం చేసావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. బాబాయ్ కూతుర్ని ఏం చేసావో, ఎలా బెదిరించావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీ సొంత తల్లి విషయంలో నువ్వు ఎలా ప్రవర్తించావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీ చెల్లెని ఎలా నువ్వు బయటికి గెంటేసావని ఆవిడ ఇప్పటికి ఇంకా ఆరోపణలు చేస్తుందో రాష్ట్రం అంతా తెలుసు. నువ్వు ఎవరో బయట వాళ్ళనో పశుపక్షాదులనో ప్రేమించడం కూడా పక్కనెట్టు, నీ చుట్టూరు ఉన్న వాళ్ళకే ప్రమాదం నీ వల్ల. ఈ నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతున్నావు అన్నా, ఇదే మానవత్వమా? కానీ ఏమన్నా బాబు, ఎస్సీలు చాలా బలహీనలైన ఎస్సీలని నీకు ఓట్లేసి గెలిపించిన మమ్మల్ని ఎంతమందిని చంపారో నీ పరిపాలనలో. ఒక్కరికన్నా శిక్ష వేసావా? ఎంతోమంది మీద దాడులు. ఆఖరికి పాపం ఆయన chandrababu నాయుడు గారు 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా శిఖరంలో పరిపాలించిన వ్యక్తి. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు రెస్పెక్ట్ చేశారు తప్ప, వాళ్ళిద్దరు ఏమన్నా కావాలంటే సెటైర్లు వేసుకున్నారు తప్ప ఆయన మీద ఎప్పుడు తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయలేదు. కానీ నువ్వు వచ్చిన తర్వాత అలాంటి పెద్ద ఆయన్ని, 70 సంవత్సరాలు పైబడిన పెద్ద ఆయన్ని కూడా తప్పుడు కేసులు అరెస్ట్ చేసి ఒక పనికిమాలిన సెల్లో పెట్టి, అక్కడ దోమలు, అక్కడ హాట్ వాటర్ లేకపోవటం, రకరకాల హింసలు పెట్టి ఒక పెద్ద ఆయన్ని చంపేద్దామని ప్రయత్నించావు నువ్వు.
చంపేద్దామని ప్లాన్ చేసావు నువ్వు. లేదంటే ఆ టైంలో ఆయన అరెస్ట్ చేయవు నువ్వు అసలు. ఆయన మీద అంగళ్ళలో కానీ, పుంగనూరులో కానీ, లోకేష్ గారి మీద భీమవరంలో కానీ దాడులు చేయించావు నువ్వు, రాళ్ల దాడి. మొత్తం అక్కడ ఉన్న ఆ సెక్యూరిటీ వాళ్ళ వాళ్ళకి రక్తాలు తల్లగిల్ల బద్దలేసిపోయి. అదేం మానవత్వం అన్నా? కొంపతీసి ఈ మానవత అనేదానికి ఇంకొక అర్థం ఏమైనా ఉందా? ఇటు కొంపతీసి తెలుగులో ఉన్న మానవత్వానికి ఆపోజిట్ వర్డ్ ఇది. చివరికి ఆ మన రాజధాని రైతులు, ఆడోళ్ళు మగోళ్ళు కూడా ఉన్న భూమిని గవర్నమెంట్కి ఇచ్చి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాపం వాళ్ళు పాదయాత్ర చేస్తూ ఉంటే ఎక్కడో టెంపుల్కి వెళ్ళడానికి వాళ్ళ మీద ఎలాంటి దాడి చేయించామన్నా? నల్ల బెలూన్లు ఎగరేయటం, వాటర్ ప్యాకెట్లు ఎసరటం, వాటర్ బాటిల్ ఎసరటం, అందులో మళ్ళీ మురికి నీళ్ళు జల్లి పాపం అప్పటికే ఎంతో వేదంతో ఉన్న ఆ రైతులు ఆ రోజు రాజమండ్రిలో పెట్టిన కన్నీరు నిన్ను మొత్తం కడిగి పారేసిందని నీ రాష్ట్రం నుంచి. అందులోనూ మా ఉంది, ఇందులోనూ మా ఉంది, రైమింగ్ కూడా ఉంది కదా అనేసి మతం నా మతం మానవత్వం అనకన్నా, ఏదో పరసపోతే నర్సుని అడిగేస్తావా అన్నట్టు ఈ రైమింగ్ వర్డ్స్ వద్దన్న, దాని అర్థాలు పరమార్థాలు కూడా తెలుసుకో, తెలుసుకుని అప్పుడు పెట్టి ఇలాంటివి. ఈ తెలుగు వాళ్ళకి అర్థం అవ్వకుండా మళ్ళీ మేరే మతం మానవత హే అట. భలే వాళ్ళన్నా బాబు మీరు. ఈయన చాలా పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారండి. అంటే రాజకీయంలో ఎత్తులు పై ఎత్తులు కామనే. ఏంటో మా మాస్టర్ ప్లాన్ అంటే, ఇప్పుడు తిరుమల శ్రీవారి లడ్డు విషయం మొత్తం హాట్ టాపిక్ ఇండియా అంతా. ఇండియాలో ఉన్న నేషనల్ మీడియాతో సహా మొత్తం అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు జగన్ రెడ్డి మీద. ఈ టైంలో దీన్ని టాపిక్ డైవర్ట్ చేయాలి. టాపిక్ డైవర్ట్ చేయాలంటే ఒకే ఒక్క ఆయుధం ఆయన దగ్గర ఉన్నది సింపతి ఆయుధం. అంతకుముందు కోడికత్తి సింపతి ఆయుధం కానీ, బాబాయిని చంపేసినప్పుడు ఉన్న సింపతి ఆయుధం కానీ, లేదా మొన్న ఎలక్షన్ టైంలో రాయి మొత్తం అక్కడ 150 మంది ఉంటే ఇలా ఈసిరితే తిన్నగా వెళ్ళే మన ఈయనకి మాత్రం ఎక్కడ కరెక్ట్ సినిమాలో హీరోలు తగులుతుంది ఎక్కడ, మళ్ళీ ఇంకెక్కడైనా తగిలి ఏ ముక్కు మీద మూతి మీద తగిలి వాసిపోతే మళ్ళీ అందం చెడిపోద్ది. అందం చెడకుండా హీరోలకి ఎప్పుడు కూడా ఇక్కడ కానీ లేకపోతే పెదవి దగ్గర ఇక్కడ కానీ తగులుతుందండి దెబ్బ. ఎందుకంటే ముక్కు మీద తగిలి ముక్కు ఎంత వాసిపోయింది అనుకో, మరి హీరో ముఖం చూడలేం కదా. మూతి మీద తగిలి మూతి వాసిపోయిందంటే బాగోదు. అందుకని హీరోలకి కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ పెడతారు. కరెక్ట్గా అక్కడే తగిలింది హీరోకి తగిలినట్టు. మళ్ళీ అప్పుడే ఎంత డ్రామా చేసాడండి అన్న, నన్ను చంపేయడానికి ట్రై చేస్తున్నారు ఈ కూటమి. ఇటు ఆయన ముఖ్యమంత్రి, ఆయన అందరిని చంపేయడానికి చూస్తాడు, కూటమి మీద వేసాడు ఆయుధాన్ని. కనుక ఆ సింపతి ఆయుధాన్ని ఈయన వాడినట్టు కత్తి వాడడం మొదలెడితే ఎలా వాడతాం నాకే తెలియదని ప్రభాస్ గారు అంటారు. సానుభూతిని వాడడం మొదలెట్టేటంటే ఈయన మించినోడు లేడు, ఈయన కొట్టేవాడు లేడు. ఇలా తండ్రి ఏదైతే యాక్సిడెంట్ ఉందో ఆ యాక్సిడెంట్ దగ్గర నుంచి మొన్న రాయి ఘటన దాకా అస్సలు ఏం పెర్ఫార్మెన్స్ ఇస్తాడు. అలాంటి వ్యక్తి సడన్గా తిరుమల వెళ్ళడం ఏంటండి?
తిరుమలలోను ఈ రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలోనే హిందువులందరూ ఆయన మీద కోపంగా ఉన్నారు. నువ్వు ఎందుకు చేసి ఈ పని అన్నప్పుడు ఆయన బయటకు వచ్చి ఏమంటే తప్పు జరిగిపోయింది క్షమించండి అను, లేకపోతే మేము ఎవరికాడు మంచోడు అనుకుని ఇచ్చేవాడు ఇలా కల్తీ చేశాడండి అను, ఏదో ఒకటి ముందు క్షమాపణలు కోరుకుని సమాజాన్ని ఆ తర్వాత ఆయన ఏమైనా యాక్టివిటీ చేయాలి. కానీ వాళ్ళు ఆగ్రహంతో ఉన్నప్పుడు, వాళ్ళు ఊగిపోతున్న సమయంలో ఎవరైనా వాళ్ళ దగ్గరికి వెళ్తారండి? వెళ్తాడా? వెళ్తున్నాడంటే అర్థం ఏంటి? అక్కడ ఏదో ఒకటి జరగాలి. ఆ జరిగిన దాన్ని సింపతిగా ఇగో మళ్ళీ మిగతా వాళ్ళకి అమాయకులు ఉన్నారు కదా, చెప్తే ఏం చెప్తే అది నమ్మేసేవాళ్ళు, వాళ్ళకి చూపించాలి. ఆ కారణంతో ఆయన తిరుమల ప్రయాణం పెట్టాడండి. తిరుమల ప్రయాణం పెడితే అప్పటికే కొంతమంది సోదరులు నువ్వు తిరుమల ఎలా వస్తావో చూస్తాం, నువ్వు సంతకం పెట్టకుండా ఎలా వస్తావో చూస్తాం, నువ్వు పలానా మతస్థుడు అని అది కూడా మనోడికి బూస్ట్ ఇచ్చేస్తున్నారు. బూస్ట్ ఇచ్చేస్తుంటే ఇంకా ఆయనకి ఆనందం నవ్వు వచ్చేస్తుంది. ఇంకా ఎలా నవ్వు వస్తుంది అసలు ఈ మీడియా సమావేశం చూడండి.
నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే
ఈయన మొదలెట్టినప్పుడు చూడండి ఎంత ఎలా నవ్వుకుంటూ మొదలు పెడతాడు అంటే ఆయన అనుకున్నది జరుగుతుంది. చూడండి ఎలా నవ్వుతున్నాడు చూడండి,
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని.
ముసుముసు నవ్వులు, చిరునవ్వులు ఎందుకు వస్తాయండి? ఆయనకి ఈవేళ ఏమైనా సన్మానం ఏమైనా జరిగిందా? లేకపోతే అందరూ ఆయన బా చాలా గొప్పగా సాధించాడు జగన్మోహన్ రెడ్డి అని అందరూ ఊరు వాడ కొనియాడుతున్నారా? అందరూ దుమ్మెత్తిపోతుంటే ఆయనకు నవ్వు ఎందుకు వస్తుంది? ఆ నవ్వు ఎందుకు వస్తుందంటే అది ఆయన ప్లానింగ్. ఆయన తిట్టాలి అలాగా. ఓ మతంతో పేరుతో అతను టార్గెట్ చేస్తే ఆ మతస్థుల్లోనూ ఇతర మతస్థులు కూడా. ఇంకా మీరు కొద్దిమంది ఒక ఆలోచనలు ఉన్నారండి, హిందూ సోదరులు హిందూ మతం మీద ఇతను శత్రువాన్ని క్రియేట్ చేస్తే ఇక ఇతని పని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ కాదండి, ఇక్కడ హిందూ మతం ఉంది, క్రిస్టియానిటీ ఉంది, ఇస్లాం ఉంది, నాస్తికులు ఉన్నారు, దళితులు ఉన్నారు, ఇలా చాలా రకరకాల వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరి సమూహమే భారతదేశం. ఇప్పుడు ఇతను హిందూ వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలకు ఆయన దగ్గరైపోయే అవకాశం ఉంటుంది. ఇతను క్రిస్టియన్ వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలకి దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. ఇతను ఇస్లాంకు వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలు ఆయన ఓన్ చేసుకుంటాయి. అంటే వ్యతిరేకి అనే పదం కూడా అనుకూలంగా పనిచేస్తుందండి కొన్ని చోట్ల. ఉదాహరణకి ఎవడన్నా వచ్చి నేను బ్రిటిష్ ధర్మాన్ని పాటిస్తాను, నేను బ్రిటిష్ ఈ దేశాన్ని పాలించింది కాబట్టి ఆ ధర్మాన్ని పాటిస్తాను అన్నాడు అనుకోండి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఎవరైతే అణచబడ్డారో, ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కోపం వచ్చేది. ఎట్రా ఈ దేశాన్ని దోచుకుంటే ఈ దేశంలో మన అందరినీ కొట్టి చంపేసిన బ్రిటిష్ ధర్మం ఇప్పుడు నీకు కావాలా అని వెంటనే వీళ్ళందరూ రివర్స్ ధర్మం పాటిస్తానంటే చాలు ఏమనక్కర్లే, రివర్స్ అయిపోతారు జనం. అలాగే గతంలో మొఘల్స్ ఇక్కడ పరిపాలించారు ముస్లింలు, కాబట్టి నేను ఇక్కడ ఈ దేశంలో నేను ముస్లిం ధర్మం కావాలనుకుంటున్నాను ఎవరన్నా అన్నారనుకోండి, ఆ ముస్లింల వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రివర్స్ అయిపోతారు. అలాగే ఈ మాట అంటున్నానని ఎవరు బాధపడకండి, కానీ వాస్తవం ఇదే. ఎవరన్నా వచ్చి ఇది సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని ఇక్కడ అందరూ పాటించాల్సిందే, సనాతన ధర్మం గొప్పది అన్నారనుకోండి, ఆ సనాతన ధర్మం కాలంలో కొద్దిమంది ఇబ్బంది పడ్డ జనం ఉన్నారు. కులం పేరుతోటో, అంటరానితనం పేరుతోటో, మరో పేరుతో మరో పేరుతో ఆ సనాతన ధర్మం కాలంలో, ధర్మం చెప్పలేదు కానీ ఆ కాలంలో కొద్దిమంది చేసిన పని వల్ల ఆ సనాతన ధర్మంలోనూ ఆ కాలంలోనూ ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎవరో రామానుజ శాస్త్రి గారు ఎవరో అంటారు, మొత్తానికి ఆయన కులాలను కలపాలని, కులాలందరూ ఒకటే, అందరూ కూడా శివుడి ద్వారా వచ్చిన వాళ్ళు అని గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. కానీ అదే టైంలో ఊరి చివరి నుంచి అసలు ఊళ్ళోకి రానివ్వలేదు కొన్ని జాతుల్ని. వాళ్ళందరికీ ఊళ్ళోకి రానివ్వడానికి కారణం ఏం చెప్పారు వాళ్ళంటే, సనాతన ధర్మంలో చెప్పింది మీరు ఊరి చివరి ఉండాలి. వాళ్ళందరూ బాధపడిపోతారు. సనాతన ధర్మం అని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డిని ఆపేస్తున్నారంటే అయితే జగన్మోహన్ రెడ్డి మనోడు అనమాట అని ఆయన తప్పు చేసినా ఆయన దొంగతనం చేసినా కూడా ఓన్ చేసుకునే ప్రమాదం ఉంది. నేను ఎందుకు చెప్తున్నాను తప్ప ఏ కులం కోసం మతం కోసం చెప్పట్లేదండి. నేను తెలుగుదేశం పార్టీ బాధ్యత గల కార్యకర్తని. ఇవ మనం చేసే పనుల వల్ల అతను బలపడకూడదు. తప్పు చేసినోడికి శిక్ష పడాలి, తప్పు చేసినోడికి పనిష్మెంట్ తీసుకోవాలి తప్ప తప్పు చేసినోడికి బోనస్ ఇస్తాం, తప్పు చేసినోడికి గిఫ్ట్ ఇస్తాం అంటే ఎలాగండి? అది వద్దని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అతను మతాన్ని ఎత్తడం ద్వారా, అతను ఒక మతస్థుడు లేదా ఈ మతానికి వ్యతిరేకాన్ని చూపించడం ద్వారా ఇతర మతాలకి ఈ మతం మీద ఒకవేళ ఏమైనా వ్యతిరేకత ఉన్న వాళ్ళకి అతను దగ్గర చేసేస్తున్నాం. అలాగని అతని దగ్గర ఉన్న హిందువులని వెనకొస్తారా? వస్తారా? రోజా వచ్చిందా? కొడాలి నాని వచ్చాడా? లేకపోతే సజ్జల రెడ్డి, సాయి రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ, మరి వాళ్ళందరూ కరుణగట్టిన హిందువులే. ఇతను వదిలేరా? వదలరు. ఎందుకంటే హిందువుల్లోనూ క్రైస్తవుల్లోనూ ముస్లింలు అందరూ మంచోళ్ళు ఉండరండి. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం అన్ని మతాల్లో 90% మనీ మైండ్ అయిపోయారు. ఏ మతాన్ని తీసుకోండి, 90% మనీ మైండెడ్ ఉన్నారు ఇప్పుడు. ఆ మనీ మైండెడ్ ఉన్న జనం మాకు ఏం వస్తుందని చూస్తారు తప్ప ఇతను మా మతానికి వ్యతిరేక అనుకూలమైనడా, మా మతాన్ని గౌరవిస్తాడా గౌరవించడా, మా దేవుడిని ఆరాధిస్తాడా, అవి ఏమీ అవసరం లేదు జనానికి. వాళ్ళకి కావాల్సింది ఇలాంటి పరిస్థితుల్లో మనం కొంచెం ఆచితూచి వెళ్తే మంచిది అనేది నా ఆలోచన. ఇప్పుడు ఈయన కొన్ని మాటలు మాట్లాడండి, విచిత్రమైన మాటలు, అవి ఏంటో విందాం రండి.
రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే
దేవుణ్ణి అవమానించి దేవుడికి అక్కడ అవమానం కలిగించి వ్యవస్థను మొత్తం అందరిని ఆందోళన పెట్టి దేవుడి దగ్గరికి వెళ్తున్నాడట. ఇప్పుడే కరెక్ట్గా ఎందుకు వెళ్తున్నాడు దేవుడి దగ్గరికి? ఇప్పటి వరకు ఎందుకు వెళ్ళలేదు? లడ్డు ఇష్యూ వైరల్ అయిన తర్వాత, ఇందులో జరిగిన కల్తీ జరిగిన తర్వాత ప్రజలందరూ ఆగ్రహంగా ఉన్నప్పుడు ఆ ఆగ్రహంలోకి ఎందుకు వెళ్తున్నాడు?
ఎవడొకడో రాయి సరిపోతాడా, లేకపోతే ఎవడొకడు ఏదో ఏ సూదిచ్చో గుచ్చపోతాడా, లేకపోతే ఎవడో ఒకడు నన్ను అడ్డుకోపోతాడా, అదే చూసారా ప్రజలారా, ఆంధ్ర ప్రజలారా నన్ను ఎలా చూసారా అంటాడు. అసలు ఆయన యాక్టింగ్ మళ్ళీ మామూలు కాదు, సింగిల్ టేక్ యాక్టర్. అసలు డైరెక్ట్ యాక్షన్ అని చెప్తే చాలంతే, మళ్ళీ కట్ చెప్పే అవకాశం కూడా ఇవ్వడం. అంత అద్భుతంగా మహానటి సినిమాలో చెప్తే చూపిస్తారు చూడండి, సావిత్రి ఒక గన్ను నుంచే రావాలి, అది కూడా రెండు బొట్లే అంటే యాజ్ it is ఎలాగైతే దింపేస్తుందో అమ్మాయి, అంతకు మించి యాక్ట్ చేయగలుగుతాడు ఆయన. ఆయన దగ్గర ఉన్న టాలెంటే అదండి. ఫేస్ ఏమో క్యూట్ క్యూట్ ఫేసు, చూసిన వెంటనే ఎవరికో జాలి కలిగే ఫేసు. ఈయన చేసే పనులు తెలిస్తే పారిపోతారు జనం. ఈయన దగ్గర కూడా 5 కిలోమీటర్ల దూరం పారిపోతారు ఆయన పనులు తెలిస్తే. కానీ ఫేస్ చూస్తే అరే చాలా అమాయకుల్లో ఉన్నాడు రా అనుకుంటారు. దానికి తోడు ఆయన acting next level, Oscar level ఉంటుంది. అందుకని వెళ్తానని ట్రై చేసాడండి ఆయన. అయితే ఇంకో గొప్ప పని ఏం జరిగింది చెప్పమంటారా? ఈయన ఎప్పుడైతే వెళ్తానన్నాడో కూటమి పెద్దలు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించారండి. ఆలోచించి వారు ఏం చేశారంటే, జగన్ తిరుపతి పర్యటన కూటమి కీలక నిర్ణయం. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఈరోజు తిరుపతిలో పర్యటించనున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి నేతలు సమావేశమయ్యారు. జగన్ పర్యటనను అడ్డుకోవద్దని నిర్ణయించారు. అయితే లడ్డూ కల్తీ కారణం జగనే అని, ఆయన వెళ్లేదారిలో శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయాలని శ్రేణులకు పిలిపించారు. ముందే ఇది నిన్న డిసైడ్ అయిపోయారు. ఎవరన్నా ఏమనుకుంటామండి, ఇప్పుడు నేను పలానా ఊరు వెళ్తున్నాను, అక్కడ నన్ను అడ్డుకుంటానన్నారు వాళ్ళు. అడ్డుకుంటానంటే ఆలోచిస్తాం, వెళ్దాం వద్దా, ఎందుకులే అదొక గొడవ, వాళ్ళ వాళ్ళకి మన వాళ్ళకి నాలుగు ఓ పుంజుడి దెబ్బలు వాళ్ళ తగిలితే పుంజుడి దెబ్బలు మనకు తగిలితే ఎందుకులే అని ఆలోచిస్తాం. అదే అక్కడ వాళ్ళు లేదు మేము విరమించుకున్నాం అంటే ఏం చేస్తాం మనం, అయితే వెళ్దాం పదండ్రా పాపం వాళ్ళు ఎలాగ దగ్గర కదా వెళ్దాం కదా అంటాం. కానీ ఈయనంతా రివర్స్, వాళ్ళు ఆపుతానంటే వెళ్తానంటాడు, వాళ్ళు ఆపనంటే అయితే మానేస్తాం, ఇంకెందుకు బొక్క, అక్కడ గొడవ లేదు బొక్క లేదు ఇంకెందుకు. అయ్యి చూడండి అసలు ఆ మెంటాలిటీ చూడండి. అసలు మనస్తత్వ శాస్త్రవేత్తలకు కూడా అంతుచుకుని మనస్తత్వం ఇది. గొడవ అయితే వెళ్తాడు, గొడవ అవనంటే వెళ్తాడు, రానైతే గొడవ రాకపోతే నాకు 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 కిక్ ఉండదు అంటాడు. అయితే ఆయన ఏం కోరుకుంటున్నట్టు అక్కడికి? నిజంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనికి వస్తున్నాడా? నిజంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనికి వచ్చినాడు వాళ్ళు ఆపితే నీకెందుకు, ఆపకపోతే నీకెందుకు, నువ్వు ఒక్కడు వెళ్ళి నీ పని చూసుకుని రావటం మానేసి నీకెందుకు జనం, నీకెందుకు అక్కడ పార్టీ శ్రేణులు ఎందుకు, ఏం చేద్దామని వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి? నువ్వు వెళ్ళాల్సిన నువ్వు తప్పు చేయలేదు, వెళ్ళి క్షమాపణ చెప్పేసిరా, లేదా అక్కడికి వెళ్ళి జరిగింది ఏంటి చెప్పేసిరా, నీకెందుకు జనం మంది మార్బలం ఎందుకు అంటే అక్కడ ఏదైనా క్రియేట్ చేయాలి. క్రియేట్ చేస్తే గొడవలు అంటుకోవాలి, అవి మతాలకు వ్యాపించాలి. ఎవరన్నా అతను మతం పేరుతో తిడితే అతను బలోపేతం అవుతాడు. ఆ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. మతం పేరుతో చెప్పడం వల్ల హిందువులకు అతను దూరం చేస్తున్నామని మాత్రం అనుకోవద్దు. అతని మతం పేరు తెలియటం, అతని మతం ఏంటో తెలియని హిందూ ఎవడో లేడు ఈ దేశంలో లేడు. అతను 2019లో అతనికి ఓట్లేసి గెలిపించినప్పుడు అతను క్రిస్టియన్ అని తెలుసు.
2014లో అతనికి 67 సీట్లు గెలిపించినప్పుడు అతను క్రిస్టియన్ అని తెలుసు. తెలిసే ఇక్కడ ఉన్న హిందువులు ఓటేస్తారు, మళ్ళీ తెలిసే మొన్న 40% మంది ఓట్లేశారు. కాబట్టి ఎవరికీ తెలియని విషయం అయితే కాదు అది చూపించి మనం ఆయన ఆపడానికి. అది చెప్పినప్పుడు అతను బలపడతాడు. ఏదో దేని సినిమాలో చూశాను నేను, ఆ పేరెట్టి పిలిస్తే బలోపేతం అయిపోతుంటుంది దెయ్యం ఆత్మ. ఆ పేరెట్టి పిలకూడదు, పేరెట్టి పిలిచామా ఆత్మ బలోపేతం అయిపోతుంది ఉంటుంది సినిమాలో. అలాగా మతం పేరు కానీ తీసామా ఇతను బలోపేతం అయిపోతాడు. అంటే వీళ్ళు ఎప్పుడైతే ఆపనన్నారో వెంటనే మా వాడు డిసైడ్ అయిపోయాడు, ఆ బొక్క అయితే గొడవ జరిగేలే లేదు, అక్కడ గొడవ జరగకపోతే మనకు సింపతి ఎక్కడి నుంచి వస్తుంది, ఏ సింపతి రాకపోతే మనకి ఎందుకు టైం పక్క అక్కడ దాకా వెళ్ళటం, మనకి ఏ దేవుడన్నా ఎలాగా భయం ఉండదు భక్తి ఉండదు కదా, ఇంకెందుకు వెళ్ళటం అని మానేశాడు. అనేసి ఇప్పుడు మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎంత చక్కగా చిలక పలుకులు పలుకుతున్నా చూడండి.
మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడదు. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునే దానికి వెళ్తాము అని అంటే కూడా
దర్శనం చేసుకుని వెళ్తానన్నవా? ఇప్పుడే ఎందుకు? ఇప్పుడు అందరినీ మీరు కోపంగా ఉన్నారు కదా, ఈ ఎలక్షన్ అయ్యి దాదాపు 100 రోజులు అయిపోయింది కదా, ఇప్పుడు దాకా ఎందుకు వెళ్ళలేదు? ఈ 100 రోజుల్లో నువ్వు ఆల్రెడీ ఒక 2-3 సార్లు వెళ్ళావు అనుకున్నా, అరే మళ్ళీ మూడో సార్లు కూడా వెళ్తాడు, నేను రెగ్యులర్గా వెళ్ళడం అలవాటు, పంపిస్తారు. నువ్వు దర్శనం పేరుతో నువ్వు అక్కడ అల్లర్లు చెలరేపడానికి, దర్శనం పేరుతో అక్కడ సానుభూతి డ్రామాలు ఆడడానికి, దర్శనం పేరుతో మత విద్వేషాలు రేపడానికి వెళ్తున్నాను అక్కడికి. మరి వెళ్తున్నప్పుడు గవర్నమెంట్ ఆపుతుంది కదన్నా, దాన్ని కూడా ఇలా తిప్పి చెప్పొచ్చు ఏమో, నమ్మేవాళ్ళు ఉన్నారులేండి కొంతమంది.
అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తా ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడు బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. ఆశ్చర్యం ఏంటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి
దేశంలో ఇప్పటిదాకా, దేశంలో కదన్నా ఇప్పటి వరకు దాదాపు 100 సంవత్సరాల పైనే చరిత్ర ఉంది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఈ 100 సంవత్సరాల పైనే చరిత్ర, ఎన్ని సంవత్సరాలు నాకు పూర్తి తెలియదని దయచేసి క్షమించండి, 1700 సంవత్సరాలు అని కొంతమంది అంటున్నారు, ఏమో అయి ఉండొచ్చు. అయితే ఇన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం కల్తీ అవ్వడం అనేది ఎప్పుడైనా జరిగిందా ఇన్ని వందల సంవత్సరాల చరిత్రలో? మరి ఇప్పుడేగా జరిగింది, అందుకే ఇప్పుడే నిన్ను అడ్డుకున్నారు. ఎప్పుడు జరగలేదు దేశంలో, ఎప్పుడు జరగలేదంటే జరుగుతాయన్నా, నువ్వు ఇలాంటివి జరిగిన వందల సంవత్సరాల్లో మొదటిసారి జరిగింది కదా, ఇది కూడా జరుగుతుంది.
సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం, ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం.
అంటే ఎవరన్నా ఓ పని నువ్వు పలానా చోటకి వెళ్ళకరా అబ్బాయి అని ఆపేసినా, అక్కడ ఏమన్నా ఆంక్షలు విధించినా, మీరు రావటానికి కుదరదని నోటీసులు సర్వ్ చేసినా ఎవరన్నా బాధపడతారు కదండి. కనీసం ఆయన మొహం ఎక్కడైనా బాధ ఉందా లేకపోతే ఆనందం ఉందా ఒకసారి ఆలోచించండి. ఇలా జరిగితే ఆయన ఆనందం ఫీల్ అవుతున్నాడు అంటే ఆయనకు కావాల్సింది అదే.
అయితే గొడవలు కావాలి, లేకపోతే అడ్డుకోవడం కావాలి. ఇంకా నయం ఆ డిక్లరేషన్ అనేది కనుక ఖచ్చితంగా పెట్టి తీరాలి నువ్వు, లేకపోతే నేను వెళ్ళమంటే ఈయన అక్కడ దాకా వచ్చి మామూలు షో ఆఫ్ కాదు, దేశం అంతా ఆయన వైపు చూసేలా చేద్దుడు. నేను వేరే మతస్థునైనా నేను ఎన్నోసార్లు నేను దేవాలయానికి వచ్చాను, నా దేవుడి దగ్గర నన్ను రానివ్వట్లేదు, భక్తుని రానివ్వట్లేదు అని ఆయన ఇచ్చే పెర్ఫార్మెన్స్ అసలు మనందరం మిస్ అయిపోయామండి. మామూలు పెర్ఫార్మెన్స్ కాదు, అసలు అందరు కూడా ఇద్దరు అనమాట. అలా దేశంలో ఉన్న చాలామందిని ఆయన వెనక్కి తిప్పుకోవడానికి మంచి ప్లాన్ వేశాడు. కాకపోతే కూటమి ప్రభుత్వం చాలా పటిష్టంగా అడ్డుకుందండి. ఇదే పని అక్కడ వినుకొండలో మర్డర్ జరిగినప్పుడు ఈయన వెళ్తున్నాడు కదా, అప్పుడు కూడా ఇదే పని చేస్తుంటే అసలు ఈ రాష్ట్రంలో అశాంతి కానీ శాంతి భద్రతల సమస్య కానీ రాదు. ఇదే పని అతను వరదల దగ్గరకు వచ్చి జనాలు రెచ్చగొట్టడానికి ట్రై చేసినప్పుడు అప్పుడు కూడా నోటీస్ ఇచ్చి, బాబు ఇంట్లో కూర్చో బాబు, నువ్వు బయట రాకు, నీకు ఏమైనా కావాలితే టీ టిఫిన్ ఏమైనా కావాలితే ఇంటికే పంపిస్తాం, నువ్వు మాత్రం రాకని చెప్పి ఇంట్లోనే కూర్చోబెట్టాలండి ఇలాంటి వ్యక్తిని. ఇప్పుడు కరెక్ట్గా చర్యలు తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఇక్కడ ఆయన్ని వెళ్ళనివ్వకుండా కాదు, ఆయన్ని అయితే ఓకే వెళ్ళమంది, కానీ గ్యాంగ్ తొట్టు గ్యాంగ్ తోటి వెళ్తానంటే కుదరదు, అది దేవస్థానం కదా, దానికి తొట్టు గ్యాంగ్ ఎందుకు నీకనే తొట్టు గ్యాంగ్ అందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ ఆపేశారట. మా తొట్టు గ్యాంగ్ లేకపోతే నేను కూడా వెళ్ళనని ఈయన కూడా ఆగిపోయాడు. చూడండి ఎంత నవ్వుతున్నాడు చూడండి, ఆయన నవ్వు వచ్చేస్తుంది, సరదా వచ్చేస్తుంది మనిషికి. అరే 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 రే చిట్కన్నా చూసారా, ఆయన అంత ఆనందంగా ఉన్నాడు. ఎవరన్నా వెళ్ళనివ్వకపోతే అడ్డుపడితే బాధపడుతూ కనీసం అయినా నటించాలి. మరి ఆయన ఎందుకు నటించలేదు నాకు అర్థం అవ్వలేదు. అంటే నటించలేనంత ఆనందం వచ్చేసింది ఆయన మనసులోకి. లేకపోతే ఆయన మామూలు చూసారా నన్ను ఎలా అడ్డుకున్నారు, ఎలా ఆపేశారు, నన్ను ఒక భక్తుడిని వెళ్ళనివ్వలేదు ఆలయంలోకి ఎలా అడ్డుకుంటుంది రాక్ష అలా చెప్తుడు. కానీ దాన్ని మించిన ఆనందం వచ్చేయడంతో నటించలేకపోతున్నాడు ఆయన.
నోటీసులు ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి సభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం నందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడిని దర్శించుకునేందుకు వెళ్తాను అని అంటే, వెళుతున్న నేపథ్యంలో మీకు పర్మిషన్ లేదు, ఆ కార్యక్రమంలో ఎవరు పాలు పంచుకున్నా
అంటే చాలా ఆయన సాగదీసి సాగదీసి మాట్లాడతాడు, నాకు అంత లేకుంటే నాకు నచ్చదు అసలు. అయితే పర్మిషన్ నాకు మాజీ ముఖ్యమంత్రి పర్మిషన్ ఇవ్వలేదని ఎంత పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు చూడండి ఆయన. ఆయన వెళ్ళొద్దన్నారు ఎవరన్నా? అసలు దేవుడి దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు? ఫ్యామిలీతో వెళ్తారు, బంధువులతో వెళ్తారు, ఓ 10 మంది, 15 మంది, 20 మంది. అంతకుమించి పెద్ద పార్టీ కార్యక్రమంలాగా, పార్టీ ర్యాలీలాగా వందల మంది, వేల మంది వెళ్తారా? అలా వెళ్తే అక్కడ ఉన్న భక్తులకి ఇబ్బందికరం కాదా? ఎక్కడెక్కడో దూరం నుంచి దేశవ్యాప్తంగా వస్తారు భక్తులు అక్కడికి. దాన్ని రాజకీయంగా ఉపయోగించుకునే వీళ్ళు ఏ వైసీపీ జెండాలు పట్టుకుని లేకపోతే ధర్నా చేయడం, నిరసన చేసినాక వెళ్ళినట్టు దేవస్థానానికి వెళ్తే చూస్తూ ఊరుకుంటుందా గవర్నమెంట్? అక్కడ అడ్డుకుంటే నన్ను వెళ్ళడం లేదు, ఈ వెళ్ళడం లేదా, నువ్వు వెళ్ళవా బాబు అని చెప్తుంటే వెళ్ళనేమి ఇంట్లో కూర్చున్నాడు ఆయన. నువ్వు వెళ్ళవా బాబు, నిన్ను అడ్డుకోవడం కూడా అడ్డుకోము మేము, నువ్వు శుభ్రంగా వెళ్ళరా అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నేతలు చెప్తా ఉంటే అబ్బబ్బే నాకు అడ్డుకుంటేనే వెళ్తాను నేను. అల్లుడు మజాకే సినిమా ఉంటుందని చిరంజీవి గారిది, అందులో బ్రహ్మానందం అలాగే లేడీ గెటప్ వేసి నాకు రేపు అంటేనే ఇష్టం అంటుంటాడు. అబ్బబ్బే నాకు మామూలు కాదు, నాకు రేపు అంటే. ఈయన అలా నా మీద ఎవరైనా దాడి చేయాలి, నా మీద గొడవకు రావాలి, అప్పుడే వెళ్తాను నేను. మీరంతా మార్గం సుగమం చేసేసి అక్కడ పోలీస్ సెక్యూరిటీ పెట్టి నన్ను నీట్గా లోపల తీసుకెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామంటే నేను ఎందుకు వెళ్తాను? నేను వెళ్ళే దర్శనానికి కాదు, నేను వెళ్ళేది గొడవ పెట్టడానికనేమో ఆయన అంటున్నాడు. పైగా అంత దారుణం అంటే నోటీసులు ఇవ్వటం. అక్కడ పార్టీ కార్యకర్తలకి తొట్టిగ్యాంకి ఇచ్చారు నోటీసులు, కానీ జగన్మోహన్ రెడ్డి మన గురువులకి, టీచర్లకి ఇచ్చాడు నోటీసులు. అలాగా హౌస్ అరెస్ట్లో ఆ వెహికల్ సీజ్ చేయటం, వాళ్ళని వెళ్ళనివ్వకుండా వాళ్ళని అడ్డుపడ్డం. పాపం మారువేషాలు వేసుకుని వెళ్ళారు. అప్పట్లో ఏదో లాంగ్ మార్చ్ చేశారు ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు బైండ్ ఓవర్ కేసులు. ఎంత ఘోరం చేయకూడదో అంత ఘోరం చేశాడు ఆయన. అలాంటి ఆయన అంటే ఇది రాక్షస ప్రభుత్వం అంటే అదంతా మర్చిపోతాడా ఏంటి ఈయన గజనీలాగా? ఈయన చేసిన పనులు ఈయన గుర్తుండవు అనుకుంటానండి.
మీ అందరినీ అరెస్ట్ చేస్తాము అని గుడికి పోవడానికి.
సర్లేండి, ఇంకా తర్వాత నుంచి ఇంకా అంతా చెప్పుకుంటూ వెళ్ళాడు ఆయన. అయితే అది పరిస్థితి, అర్థం చేసుకోవాలి. ఒకటే నేను ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే, అతను చేసిన తప్పులతోనే టార్గెట్ చేయండి, అతను మతంతో అతన్ని టార్గెట్ చేయొద్దు. మతంతో టార్గెట్ చేస్తే అతను బలోపేతం అవుతాడు తప్ప బలహీనపడ్డు. అతని తప్పులను కనుక మనం ఎత్తి చూపించి ప్రజలందరినీ యాక్సెప్ట్ చేస్తే అన్ని మతాల్లో అన్ని కులాల్లో ఉన్న వాళ్ళు కూడా అతని తప్పుని తప్పు అంటారు. ఇది అందరికీ నేను ఇచ్చే రిక్వెస్ట్ అండి.